అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. మనందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా టీడీపీ మహానాడు జరిగింది. అందులో రెండు సంవత్సరాలకి టీడీపీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీని గురించి ఇంకొంచెం డీప్గా ఆలోచిస్తే, నలభై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా ఒక పార్టీని పెట్టాలని టూ థౌజండ్ నైన్టీన్లో నాదెండ్ల భాస్కర్ రావు గారు కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూని బట్టి చెప్తున్నాను, వాళ్ళ మాటలను బట్టి. నలభై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీకి ఒక ఆపోజిట్గా ఒక పార్టీ పెట్టాలని గ్రౌండ్ వర్క్ చేసి, పేపర్ వర్క్ చేసి, అప్పుడే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న ఎన్టీ రామారావు గారిని పార్టీలోకి ఆహ్వానించి ఆయన్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అప్పటి నుండి ఎన్టీ రామారావు గారు పార్టీ కార్యకలాపాలు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టారు. ఎవరు? ఎన్టీ రామారావు గారు. పార్టీకి తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టింది ఎన్టీ రామారావు గారే. కానీ పార్టీ స్థాపించింది, పేపర్ వర్క్ చేసింది, గ్రౌండ్ వర్క్ చేసింది అంతా టీడీ మన నాదెండ్ల భాస్కర్రావు గారు అండ్ టీం వాళ్ళు చేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ తీసుకుంటే వాళ్ళ పేరు నాకు గుర్తులేదు, కొంతమంది పార్టీ పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో నుండి బయటకు వచ్చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పార్టీలోకి ఆహ్వానించి, వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అప్పటి నుండి వైసీపీ కార్యకలాపాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. అలాగే టీడీపీ తీసుకుంటే స్టార్టింగ్లో ఎన్టీ రామారావు గారు, తర్వాత తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మహానాడు నిర్వహిస్తున్నారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుడిని ఎన్నుకుంటున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవేళ టీడీపీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు టీడీపీ కార్యకర్తలు, టీడీపీని నమ్ముకున్న కార్యకర్తలు ఎవరినైనా ఒకరిని టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నుకుంటే, ఒకవేళ ఆయనే టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నికైతే మనలో ఎంతమంది దాన్ని యాక్సెప్ట్ చేస్తాం? అంటే టీడీపీలో కానీ వైసీపీలో కానీ ఒక సామాన్య కార్యకర్తని అధ్యక్షుడిగా ఎన్నుకుంటే, ఒకవేళ ఎన్నుకుంటే దాన్ని మనలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తాం? మనకెప్పుడు ఎన్టీ రామారావు గారు, లేదంటే వాళ్ళ అబ్బాయి హరికృష్ణ గారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, లేదంటే టీడీపీలో క్రియాశీలకంగా పని చేయని Jr NTR గారు వచ్చినా మనకి ఇష్టమే. అంతేగాని ఒక సామాన్య కార్యకర్త అధ్యక్షుడిగా ఎన్నికైతే మనం యాక్సెప్ట్ చేస్తామా? అసలు ఆ ఆలోచన ధోరణి మనకి ఎందుకు లేదు? ఇప్పుడు పార్టీల పరంగా పక్కన పెట్టండి, పోనీ ఎలక్షన్ టైంలో అయినా సరే ఒక ఒక నియోజకవర్గంలో పది మంది పోటీ చేస్తే ఆ పది మందిలో పది మంది బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు మనకు మంచి చేస్తారా మంచి చేయరా, ఇలా మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఈ పది మంది కాదు, వీళ్ళు ఎవరు నాకు నచ్చలేదు, నోటాకు ఓటేస్తాను, నోటాకు ఓటేసే వాళ్ళు ఎవరు? ఎంతసేపు అయితే టీడీపీ లేదంటే వైసీపీ ఇలాగే ఆలోచిస్తున్నామా? ఈ రెండు పార్టీలు కాకుండా వచ్చిన జనసేన పార్టీ చూసుకుంటే వాళ్ళేమో టీడీపీ భజన చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మనం అందరం అయితే టీడీపీ లేదంటే వైసీపీ అనుకోబట్టే కదా ఇలా కుటుంబ పరిపాలన లాగా అయిపోయింది. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యం కదా. ఇప్పుడు గవర్నమెంట్లు ఎలా నడుస్తున్నాయి? మనం అందరం పే చేసిన ట్యాక్స్ డబ్బులతో, మనం అందరి డబ్బులతో అధికారంలోకి వచ్చి మన డబ్బుల్ని ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎలా అభివృద్ధి పనులకి ఉపయోగించాలని ఆలోచించాలి కదా. ఇదంతా మన డబ్బే కదా. మన డబ్బుతో ఒక కొంతమంది పెత్తనం ఏంటి? ఇలా ఇలాంటి ఆలోచన మన మనకు ఎందుకు రావట్లేదు? ఇలా మనకు రాకుండా ఉండబట్టే కదా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం, అవును నేను రెడ్ బుక్ని చూపించే ప్రజల్లోకి వెళ్ళాను, అందుకే నాకు ఓటేశారు, నేను రెడ్ బుక్ అమలు చేస్తాను అని లోకేష్ గారు అంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అధికారంలోకి వస్తే ఇప్పుడు ఎలాగో ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోతే అప్పుడు మనమే అధికారంలోకి వస్తాం, అప్పుడు జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తాం, అప్పుడు ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాం, ఇలాంటి మాటలన్నీ వస్తున్నాయంటే వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది ఆ ధైర్యం? ప్రజ ప్రజలందరూ ఇప్పుడు టీడీపీ ఓటేశారు, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మనకే ఓటేస్తారు అనే ధైర్యం ఉండబట్టే కదా. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో చింతమనేని ప్రభాకర్ గారు ఒక పబ్లిక్ మీటింగ్లో అన్నారు, మీకెందుకురా రాజకీయాలు, రాజకీయాలు మేం చేస్తాం అన్న అన్నట్టు మాట్లాడారు. అంటే రాజకీయాలు చేయాలంటే ఒక స్టేటస్ ఉండాలా? ఒక సామాన్య పౌరుడు కూడా రాజకీయాల్లోకి రావచ్చు అనే ఆలోచన ముందు మనం యాక్సెప్ట్ చేస్తామా? ప్రజలందరూ మనం యాక్సెప్ట్ చేస్తామా? మనకే ఆలోచన లేనప్పుడు నాయకులకి ఎందుకు ఉంటుంది? అలా లేదు కాబట్టి కదా మా వీళ్ళు ఇప్పుడు టీడీపీకి ఓటేశారు, ఖచ్చితంగా next time two thousand twenty నైన్లో మాకే ఓటేస్తారనే ధైర్యం ఉండబట్టే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తాను, ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాను ఇలా అంటున్నారు. అంటే ప్రజలందరికీ ఇలా మంచి చేస్తాను, ఇలా ఇలాంటి వే ఆఫ్ టాకింగ్ కాకుండా ఇలా అసలు ప్రజలందరూ మనలో ఎందుకు మార్పు రావట్లేదు? ఒక నియోజకవర్గంలో పది మంది పోటీ చేస్తే ఆ పది మందిని మంచి చెడు బేరీజు వేసుకుని, లేదంటే ఈ పది మంది నాకు నచ్చలేదని నోటాకు ఓటేయాలి, ఇలాంటి ఆలోచన మనలో ఎందుకు రావట్లేదు? ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, టీడీపీ మహానాడులో ఒక సామాన్య కార్యకర్తను నలభై సంవత్సరాలుగా టీడీపీని నమ్ముకున్న ఒక సామాన్య కార్యకర్తని అధ్యక్షుడిగా నించోబెడితే మనం యాక్సెప్ట్ చేస్తామా? అయితే టీడీపీలో NTR గారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ NTR గారు వచ్చినా మనకి ఇష్టమే. కానీ సామాన్య కార్యకర్తను మనం యాక్సెప్ట్ చేయమా? అసలు తప్పంతా మనలో ఉందా, ఎక్కడుంది? అసలు మనమే ఇలా యాక్సెప్ట్ చేయనప్పుడు రాజకీయాలు ఎలా మారుతాయి? రాజకీయాలు మారాలన్నా ప్రజలకు మంచి జరగాలన్నా ముందు మనలో మార్పు రావాలి కదా. ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.